Audio Jungle.
నమస్తే, welcome to Lakshmi Film Book. గత కొన్నాళ్లుగా బాలయ్య వారసుడి సినీ ఎంట్రీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు నందమూరి అభిమానులు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో మోక్షజ్ఞను లాంచ్ చేసే బాధ్యతను అప్పగించాడు. అందుకు సంబంధించి ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. షూట్ స్టార్టింగ్ అవుతున్న టైంలో ఆ సినిమా అనుకోకుండా ఆగిపోయింది. దాదాపు ఏడాదిగా ఈ సినిమాను అలా పక్కన పెట్టేశారు. ఆ తర్వాత రకరకాల పేర్లు వినిపించాయి. చివరకు Aditya three sixty nine sequel Aditya triple nine లో నటిస్తాడని, అందులో బాలయ్య కూడా ఉంటాడని, వీలైతే బాలయ్య లేదంటే క్రిష్ దర్శకత్వం వహిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లోనే మోక్షజ్ఞ నటించే అవకాశం ఉందని తాజాగా వార్తలు వస్తున్నాయి. ఆ సినిమా పేరు సింబా. సోషియా ఫాంటసీ కథతో దీన్ని రూపొందిస్తున్నారు. ఈ తరహా సినిమా అయితే మినిమం గ్యారంటీ ఉంటుంది. అంతేకాకుండా బాలయ్య అభిమానులు కూడా థియేటర్లకు పోటెత్తితే ఆ సినిమా ఏమాత్రం కొంచెమైనా బాగుందని మౌత్ టాక్ వచ్చినా చాలు సూపర్ హిట్ అవ్వడం గ్యారంటీ. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.